ఉల్లిగడ్డ కారం చూపిస్తాను కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకోవాలి. దాని తర్వాత కారం వేసుకోవాలి, మనకు నచ్చినంత కారం. జీలకర్ర. ఈజీ, ఒక ఐదు నిమిషాల రెసిపీ రెడీ. ఉప్పు, ఒకవేళ ఉప్పు సరిపోనుంటే అవసరం లేదు ఉప్పు. చింతపండు నానబెట్టుకుంది కూడా వేయచ్చు, నేను ఇప్పటికిప్పుడు అనుకున్నా కాబట్టి వేసేస్తున్నా. కొంచెం వాటర్. అయిపోయిందా? ఇట్లా మిక్సీ అయింది కదా. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలి. కొంచెం నూనె పోసి పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈజీ, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువ చేస్తున్నా కాబట్టి ఎక్కువ నూనె, మీరు మీరు దాన్ని బట్టి మీరు చేసుకోవాలి. జీలకర్ర, కొంచెం జీలకర్ర, పోపు ఇది శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు పండ్లకు దాక్కుంటే బాగుంటుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది ఇది, కానీ టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. చికెన్ మటన్ కూడా మనకి అంత టేస్ట్ ఉంటుంది.